శ్రీ గురుభ్యో నమః. వేద విజ్ఞానంలో భాగంగా మనం వేదాంగముల గురించి తెలుసుకుంటున్నాము. ఇంతకుముందు శిక్ష, వ్యాకరణం, ఛందస్సు గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు నిరుక్తం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాణినిం లగధం యాస్కం పింగళం కల్పశిక్షకాన్ శౌనకం జైమినిం చైవ నారదాదీను నమామ్యహం. ఈ వేదాంగములలో నిరుక్తం చాలా ముఖ్యాతి ముఖ్యమైనది అని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఈ వేదంలో ఉన్నటువంటి శబ్దాలకి అన్నిటికీ అర్థం చెప్పడం చాలా క్లిష్టమైనటువంటిది. అటువంటి ఆ శబ్దాలకు అవయవార్థాన్ని చాలా స్పష్టంగా సమస్త వైదిక పదాలకి వాటి యొక్క అర్థాల్ని తెలియజేసినటువంటి మహానుభావుడు యాస్క మహర్షి. ఈ నిరుక్తమే లేకుంటే వేదార్థం తెలుసుకోవటం సాధ్యం కాదు అని స్పష్టంగా చెప్పవచ్చు. అసలు వాస్తవానికి ఈ నిరుక్తం అనేది ఒక వ్యాఖ్యాన రూపమైనటువంటిది. వేదాల్లో ఉన్నటువంటి చాలా గూఢమైనటువంటివి, గూఢార్థం కలిగినటువంటి కఠినమైన శబ్దాలన్నీ కూడా అన్ని చోట్ల నుంచి, ఆ వేదాల్లో అనేక ప్రదేశాల నుంచి స్వీకరించి కశ్యప ప్రజాపతి నిఘంటువును తయారు చేశాడు అని మనకు మహాభారతం శాంతి పర్వం ద్వారా తెలుస్తుంది. అటువంటి ఆ నిఘంటువుతో పాటుగా ఇంకా కొంతమంది ప్రాచీన మహర్షులు కూడా కొన్ని నిఘంటువులు తయారు చేశారు. ఈ గూఢమైన పదాలతో ఉన్నటువంటి ఈ నిఘంటువులకు వ్యాఖ్యాన రూపమైనటువంటిది నిరుక్తము. అందుకనే వారు మొదట్లోనే సమామ్నాయ సమామ్నాత సవ్యాఖ్యాతవ్య అని ప్రారంభం చేశారు. సమామ్నాయము అంటే ఈ వేదాల్లో ఉన్నటువంటి, వేదాల్లోంచి తీసుకొచ్చిన కఠిన పదముల సముదాయం నిఘంటు అన్నమాట. వాటిని బాగా జాగ్రత్తగా నేను వ్యాఖ్యానం చేశాను అని వారు చెప్పుకున్నారు.
అయితే ఈ నిఘంటువు మూడు భాగాలుగా మనకు కనిపిస్తుంది. ఏమిటి ఆ మూడు భాగాలు అంటే, మొదటిది అంటే మూడు కాండలుగా విభజించారు దాన్ని. నైఘంటుకం కాండం, నైగమం కాండం, దైవతం కాండం అని నిఘంటువు మూడు భాగాలుగా మనకు కనిపిస్తుంది. ఈ మొదటి భాగంలో మనకు ఒకే అర్థంలో ఉన్నటువంటి అనేక శబ్దములు, అంటే పర్యాయ పదాలు, ఒకటే అర్థం కానీ శబ్దాలు అనేక ఉంటాయి. అవన్నీ కూడా ఈ నిఘంటువుల్లో నైఘంటుక కాండంలో అవి తెలియజేశారు. అవి ఉదాహరణ మనం చూసుకుంటే, మొట్టమొదట వారు భూమికి 21 పేర్లు ఉన్నాయి అని చెబుతూ గౌహు గ్మా జ్మా క్ష్మా క్షా క్షమా క్షోణి క్షితి అవని ఉర్వీ పృథ్వీ మహీ రిప అదితి ఇళా నిరృతి భూ భూమి పూషా గాతు గోత్రా అనేటువంటివి ఏకవింశతి పృథ్వీ నామధేయాని అని చెప్పారు. ఇలా ఉదకాలకి, నీళ్లకి, ఉదకాలకి 101 పేర్లు ఉన్నాయి. అలాగే వాక్కుకి 75 పేర్లు ఉన్నాయి. ఇట్లా ఒకే శబ్దానికి ఒకే అర్థం కలిగిన అనేక శబ్దాలన్నింటినీ కూడా ఈ నైఘంటుకం కాండంలో వారు వివరించారు. అలాగే రెండోది నైగమం కాండం అంటారు. ఈ నైగమం కాండం అంటే ప్రధానంగా వేదాల్లో మనకు సరిగ్గా తెలిసి తెలియకుండా ఉన్నటువంటి పదాలని ప్రత్యేకంగా దీంట్లో వారు విమర్శించి జాగ్రత్తగా మనకు తెలియజేశారు. దీంట్లో ఉన్న విశేషం ఏంటంటే, ఒకే శబ్దం అనేక అర్థాలను ఇచ్చేటువంటివి ఎక్కువగా వారు వ్యాఖ్యానించారు దీంట్లో. ఇంతకు ముందర నైఘంటుకంలోనేమో ఒకే అర్థం కలిగిన అనేక శబ్దాలని వారు చూపిస్తే, ఇక్కడేమో ఒకే శబ్దానికి అనేక అర్థాలు ఉన్నదాన్ని ఈ నైగమం కాండంలో చూపించారు. వీటిల్లో మనం కొన్ని విశేషాలు చూస్తే, మామూలుగా మనం ఒక మంత్రం చూద్దాం. తత్వాయామి బ్రహ్మణా వందమానః అనే మంత్రం చూస్తే తత్వాయామి అని ఉంది అక్కడ. ఆ యామి అనే పదం మామూలుగా అది సరిగ్గా అర్థం కాదు. ఏమిటి అని చూస్తే దానికి వారు వ్యాఖ్యానించారు, యాచామి అని ఉండాలి అక్కడ. ఈ చకారం లోపించింది, యామిగా మారింది అని దాన్ని తగినటువంటి ఆధారాలు అన్నీ వాటిని చూపి అది అసలు పదం యాచామి, ఆ లోపం వల్ల అలా ఉన్నది. ఇది వారు అట్లా వివరించకపోయినట్లయితే మనకు ఆ పదార్థాన్ని మనం ఆ పదం యొక్క అర్థాన్ని మనం తెలుసుకోవడం చాలా కష్టం. ఇట్లా నైగమం కాండంలో వేదాల్లో ఉన్నటువంటి కొంచెం సందేహాస్పదంగా ఉన్నటువంటి ఈ శబ్దాలన్నింటినీ కూడా వారు వ్యాఖ్యానించారు. అలాగే మూడవది దైవతం కాండం అని, అదితి మొదలుగా దేవపత్ని అనేటువంటి శబ్దం దాకా ఈ దేవతల యొక్క స్వరూప స్వభావ విశేషాలని, వారి యొక్క స్థానాలను ఇవన్నీ కూడా ఈ దైవతం కాండంలో నిఘంటువులో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా వారు యాస్క మహర్షి నిరుక్తంలో మనకు అర్థమయ్యే రీతిలో వారు చాలా జాగ్రత్తగా తెలియజేశారు. అయితే ఆ నిరుక్తకారుడైనటువంటి యాస్క మహర్షి చెప్పినది కూడా మనకు అర్థం చేసుకోవడం అంత తేలికైన విషయం కాదు. దానికి దుర్గాచార్యుల వారిని వారు టీకా రాశారు. దాని ద్వారా మనకు కొంత అర్థమయ్యే అవకాశం మనకు కనిపిస్తోంది. అలాగే ఇంకా వీటిల్లో అనేక విశేషాలు మనకు కనిపిస్తాయి. అంటే దీన్ని వారు ఎలా తీసుకున్నారు, వీటి యొక్క అవయవార్థాన్ని వీటిని ఎలా చేశారు అంటే వీటన్నిటికీ వేదమే ప్రమాణం. మొదటి నుంచి వేదంలో ఉన్నటువంటి వాటి ద్వారానే వీరు చేశారు. ఒక మంత్రం చూద్దాం మనం. ఎన్నవమై తన్నవనీతమభవత్ యదసర్పత్తత్సర్పిరభవత్ యదధ్రియత తద్ఘృతమభవత్ అని మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఈ నవనీతం అంటే ఏమిటనే విషయాన్ని వేదమే చెప్పింది. ఎన్నవమైత్ తన్నవనీతమభవత్. ఆ పెరుగుని చక్కగా చిలికితే ఒక నూతనంగా ఒక రకమైనటువంటి ఒక పిండ రూపంలో ఒకటి కనిపిస్తోంది, దానికి నవనీతము అని పేరు అని చెప్పారు. యదసర్పత్తత్ సర్పిరభవత్, ఆ వచ్చిన నవనీతాన్ని వేడి చేసినట్లయితే అది కరిగిపోతుంది. సృగతౌ అని అక్కడ దానికి అప్పుడు ఆ కరిగినప్పుడు నెయ్యికి సర్పి అనే పేరుని చెప్పారు. యదధ్రియత తద్ఘృతమభవత్. తర్వాత ఇది చల్లారిపోయిన తర్వాత మళ్ళీ గడ్డ కడుతుంది, నెయ్యి పేరుకుపోతుంది, దానికి ఘృతము అని పేరు అని చెప్పారు. ఇవన్నీ వీరు తీసుకున్నటువంటి అర్థాలు ఇవన్నీ కూడా వాటన్నిటికీ మూలం వేదంలోనే అక్కడక్కడా చెప్పిన విషయాలను తీసుకొని వీరు అన్ని వైదిక సముదాయంలో ఉన్నటువంటి అన్ని శబ్దాలకి కూడా అద్భుతంగా వ్యాఖ్యానం చేశారు యాస్క మహర్షి. తర్వాత మనకు ఇంకా కొన్ని విశేషాలు కనిపిస్తాయి. అంటే లోకంలో వాడే సంస్కృత భాషలో ఉండే శబ్దాలకు వైదిక భాషకి కొన్ని మార్పులు కనిపిస్తాయి మనకు. ఈ విశేషాలను వారు చూపించి ప్రత్యేకంగా వైదిక భాషలో ఉన్నటువంటి విశేషాలన్నీ కూడా వారు స్పష్టంగా తెలియజేశారు. నేతి ప్రతిషేధార్థీయో భాషాయాం ఉభయం అన్వధ్యాయం అని ఒక సూత్రం. మామూలుగా లౌకిక సంస్కృత భాషలో నా అంటే నిషేధం అనే అర్థం మనకు కనిపిస్తుంది. అదే వేదంలో నా అనే దీనికి ఆ శబ్దానికి నిషేధార్థంతో పాటుగా ఇవ వలే అనేటువంటి అర్థం కూడా ఉన్నది అని వారు చెప్పారు. ఈ విషయంలో నా బాల్యంలో జరిగినటువంటి ఒక అనుభవాన్ని నేను మీతో పంచుకుంటున్నాను. మా గురువర్యులు మాకు వేదాధ్యయనం చెప్పినటువంటి గురువర్యులు బ్రహ్మశ్రీ చిట్టి సుబ్రహ్మణ్య ఘనపాఠి గారు అవనిగడ్డలో వారి గృహంలోనే మాకు భోజనం పెట్టి చదువు చెప్పారు 9 సంవత్సరాల పాటు. వారు మా బాల్యంలో బ్రహ్మశ్రీ ఉప్పులూరి గణపతి శాస్త్రి గారు మహానుభావులు, వేద వేదాంగ పారంగతులు. ఇంకా విశేషం ఏంటంటే ఈ వైదిక లోకంలో పద్మవిభూషణ్ అవార్డు అందుకున్నటువంటి ఏకైక వ్యక్తి వారని చెప్పచ్చు. అంతేకాదు వారు ప్రాతస్మరణీయులు. అందరికీ కూడా వేద పండితులు అందరూ కూడా ఈ రోజున వేదాభిమానులు వారందరూ కూడా ప్రతిరోజు వారిని తలుచుకోవాలి. ఏమిటి కారణం అంటే ఈ వేద పండితులకు ఒకప్పుడు ఎటువంటి భృతి ఉండేది కాదు. వారు తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా, దేవాదాయ శాఖ ద్వారా ఈ వేదపారాయణ చేసేటువంటి అవకాశాన్ని కల్పించి ఈ రోజున ఈ వేద విద్య అభివృద్ధి చెందడానికి కారకులయ్యారు వారు. కాబట్టి వారిని ఎప్పుడూ మర్చిపోకూడదు వైదిక లోకం. నా బాల్యంలో మా గురుగారు వారి దగ్గరికి తీసుకెళ్లారు ఒక సందర్భంలో. చాలా వృద్ధులు వారు అప్పటికే. వెళ్ళినప్పుడు వారు మమ్మల్ని కొన్ని పనసలు అడిగారు. అది చెప్పిన తర్వాత వీళ్ళకి సాహిత్యం కూడా చెప్పించండి, సంస్కృత జ్ఞానం కూడా చాలా అవసరం, కేవలం వేద విద్యే కాదు సంస్కృతం కూడా వీళ్ళకి నేర్పించండి అని మా గురువుగారితో చెప్పారు. అలాగే సాంగ స్వాధ్యాయ భాస్కరులు కుప్ప లక్ష్మావధాని గారిని మహానుభావులు, వారి తర్వాత ఆశ్రమ స్వీకారం చేసి వారు జనార్దనానంద సరస్వతి స్వామి వారిగా ప్రసిద్ధి చెందారు. జీవన్ముక్తులు. వారు 1982లో విశాఖపట్నంలో చాతుర్మాస దీక్షలో ఉండగా అక్కడికి మా గురుగారు తీసుకెళ్లారు. వారు కూడా ఇదే మాట చెప్పారు, వీళ్ళకి వేదాధ్యయనంతో పాటుగా సంస్కృత భాష అధ్యయనం కూడా వీళ్ళకి ఉండాలి, ఉంటేనే ఉపయోగపడుతుంది అని వారు కూడా ఆదేశించారు. ఆ తర్వాత కాలంలో తగిన వసతులు చూసుకున్న తర్వాత భగవద్ అనుగ్రహం వల్ల మా వేద పాఠశాలకు మా గురువుగారి ఇంటికే శృంగేరి జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థస్వామి వారు 1985లో వారు వేయించేసి ఒక 3 రోజుల పాటు అక్కడ ఉన్నారు విజయయాత్రలో భాగంగా. ఆ సమయంలో వారి సమక్షంలో మాకు సాహిత్య పాఠం ప్రారంభం చేయించారు. జోస్యుల సూర్యనారాయణమూర్తి గారిని వారి ద్వారా మాకు సాహిత్య పాఠం ప్రారంభమైంది. ఆ తరువాత వ్యాకరణ విద్యా ప్రవీణ బ్రహ్మశ్రీ రామడుగుల సూర్యనారాయణ శర్మ గారు వారు మాకు కాళిదాస త్రయాన్ని నేర్పించారు, వారు బోధించారు. ఇదంతా చెప్పవలసిన కారణం ఏంటంటే, ఆ సాహిత్యం అధ్యయనం చేయటం వల్ల కొన్ని కొన్ని పదాలను చూసినప్పుడు నాలో ఒక జిజ్ఞాస కలిగేది. ఇందాక చెప్పాను కదా, ఆ నా అనేది లౌకిక భాషలో నిషేధార్థంలో ఉంటే వైదిక భాషలో నిషేధార్థంతో పాటుగా ఇవ అనే అర్థంలో, వలే అనే అర్థంలో కూడా వస్తుంది అని. అది నాకైతే తెలియదు. మామూలుగా మేము కాళిదాస త్రయం చెప్పుకున్నాం. పనసు చెబుతూ ఉంటే అశ్వో నదేవ వాహన అనే వాక్యం వచ్చినప్పుడు నాకు అనుమానం వస్తూ ఉండేది, ఏంటి దేవతలకు అశ్వం వాహనంగా పనికిరాదా, అట్లా అంటే దేవేంద్రుడికే ఉచ్చైశ్రవం ఉంది కదా, అశ్వవాహనం ఆ దేవేంద్రుడికి ఉన్నదే, మరి ఇక్కడ నిషేధార్థం కనిపిస్తోంది అని నేను మథన పడుతూ ఉండేవాడిని. తర్వాత ఒక సందర్భంలో వేదార్థ పండితులైనటువంటి దెందుకూరి చిన హనుమత్ ఘనపాఠ్య సోమయాజులు గారు, ఆ తర్వాత వారు సన్యాసాశ్రమం స్వీకరించి బ్రహ్మానంద సరస్వతిగా వారు విరాజిల్లుతున్నారు. వారిని కలిసినప్పుడు నమస్కారం చేసి వారిని అడిగాను, అయ్యా అశ్వో నదేవ వాహన అని మనకు ఇక్కడ నా అని కనిపిస్తోందండి, నిషేధార్థం కనిపిస్తోంది, కానీ మరి దేవేంద్రుడికి ఉచ్చైశ్రమం ఇట్లా ఉన్నాయి కదా అని అడిగితే ఆయన చెప్పారు, కాదు నాయన, అక్కడ నా అనేది ఇవ అనే అర్థంగా మనం తీసుకోవాలి.
అశ్వం ఎలా అయితే ఒక వ్యక్తిని ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి చేరుస్తుందో అలాగే ఇది అగ్ని సంబంధమైనటువంటి అగ్నిదేవుని స్తోత్రం చేసేటువంటి మంత్రం ఇది. అగ్నిదేవుడు కూడా మనం ఇక్కడ ఇచ్చిన హవిస్సులను దేవతలకి పొందింపజేస్తాడు, దేవతలకి ఇస్తూ ఉంటాడు. కాబట్టి అశ్వ ఇవ ఈ వాహనం అశ్వం మామూలుగా మనుష్యులకు దేవతలకు వాహనంగా ఎలా ఉంటుందో అట్లాగే ఈ హవ్యములకు దేవతలకు ఇచ్చే హవిర్భాగాలకు అగ్నిదేవుడు వాహన రూపంగా ఉంటాడు అని వారు చెప్పారు. దాని ద్వారా నాకు ఈ విషయం అప్పుడు తెలిసింది. తర్వాత కాలంలో చూస్తే ఈ సూత్రాలు ఇవన్నీ కూడా నిరుక్తంలో మనకు కనిపిస్తున్నాయి. అలాగే మృగోన భీమ అన్న చోట కూడా నా అనేది ఇవ ఇవ అనే అర్థంలో వస్తుందన్నమాట. మృగం వలె భయంకరుడు అనే అర్థాన్ని మనం తీసుకోవాలి తప్ప అక్కడ నా అంటే నిషేధార్థం తీసుకోకూడదు అని మనకు దీని ద్వారా మనకు తెలుస్తోంది. అలాగే యాస్క మహర్షి వారు కేవలం ఈ వేద పదముల నిర్వచనం మాత్రమే కాదు, అనేక మంత్రాలకి భాష్యం కూడా చెప్పారు వారు. వేద మంత్రాలకి అర్థం ఎలా గ్రహించాలి అనేటువంటి పద్ధతిని కూడా విశదీకరించారు. వేద ప్రామాణ్యమునందు దృఢ విశ్వాసాన్ని కలిగించారు వారు. అంతేకాదు, తర్వాత కాలంలో వచ్చినటువంటి సాయనాది వేద భాష్యకర్తలకు కూడా వారు మార్గదర్శకులు అయినారు అంటంలో ఎటువంటి సందేహము లేదు. అలాగే ఇంకా కొన్ని విశేషాలు కూడా వారు చెప్పారు. కొన్ని కొన్ని పదాలు అసలు అర్థం వేరు, తర్వాత లోకంలో వాడే అర్థం మారిపోతూ వస్తోంది అని కూడా కొన్ని సందర్భాల్లో చెబుతూ, వంశ అనేటువంటి ఒక పదం ఉంది. వంశ శబ్దానికి వెదురు అని అర్థం. దాంట్లో ఉన్నటువంటి ఒక గుణాన్ని తీసుకొని వంశం అంటే ఒక కుటుంబము అనేటువంటి అర్థంలో ఈ వెదురు అనే అర్థం కంటే ఒక వంశము, సూర్యవంశము, చంద్రవంశము అన్నట్లుగా ఇది అసలు అర్థంలో కంటే గౌణార్థంలోనే ఎక్కువగా వినియోగింపబడుతోంది అని తెలియజేశారు. అలాగే ప్రవీణ అనే పదం అది గంధర్వులకి పేరు. ప్రకృష్టో వీణాయాం ప్రవీణ, వీణావాదనంలో చాలా గొప్పవారు కాబట్టి వాళ్ళు ప్రవీణులు అని వాళ్ళకి ఆ గంధర్వుడికి పేరు. అయితే ఇప్పుడు ఈ లోకంలో ఏమైపోయింది, ఏదైనా విద్యలో కానీ ఏదైనా దేంట్లో అయినా నైపుణ్యం ఉంటే వాళ్ళని ప్రవీణులు అంటున్నారు తప్ప ఒక వీణ విషయంలో అనట్లేదు. అసలు సహజమైనటువంటి ఆ గంధర్వుడి పేరు కాస్త ఇట్లా ఏ విషయంలోనా నిష్ణాతృత్వం కలిగిన వాళ్ళకి ఆ ప్రవీణ అనే పేరు రావడం ఒకటి మనకు కనిపిస్తోంది. అలాగే ఇంకా మనకు దీంట్లో ఇంకా చాలా విశేషాలు చెప్పారు.
విద్యాహవై బ్రాహ్మణమాజగామ గోపాయమా సేవధిష్ఠేహమస్మి అసూయకాయ అనుజవే అయతాయ నమాబ్రూయ వీర్యవతి తథాస్యాం అనేటువంటి విషయం చెబుతారు వారు. విద్యాధిదేవత ఒక బ్రాహ్మణుడి దగ్గరకు వచ్చి, నాయన నేను నీకు నిధి లాంటి దాన్ని, నువ్వు ఎవరికి పడితే వాళ్ళకి చదువు చెప్పవద్దు. అసూయకాయ అసూయ ద్వేషాలు గల వాళ్ళకి, అనురుజవే కుటిల మనస్తత్వం గల వాళ్ళకి, అయతాయ ఇంద్రియ నిగ్రహం లేని వాళ్ళకి, నమాబ్రూయా వీర్యవతి తథాస్యాం అటువంటి వాళ్ళకి నువ్వు వేదాధ్యయనం చెప్పకుండా ఉంటే నేను మంచి నీ దగ్గర శక్తివంతంగా ఉంటాను. ఇట్లా ఎవరికి పడితే వాళ్ళకి చెబితే ఆ మంత్రం యొక్క శక్తి తొలగిపోతుంది అని స్పష్టంగా ఆ విద్యాధిదేవత చెప్పినట్టుగా కూడా ఎవరికి పడితే వాళ్ళకి వేదాధ్యయనం చెప్పకూడదు అనే విషయాన్ని తగిన యోగ్యులకి అర్హత గల వాళ్ళు మాత్రమే చెప్పమని ఆ విద్యాధిదేవత ఆదేశించినట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. ఇంకా వారు అనేక విశేషాలు కూడా చెప్పారు. అంటే దాంతోపాటుగా ప్రధానంగా ఈ వేదార్థం తెలుసుకోవడం చాలా ముఖ్యము, దానివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి అని చెబుతూ అక్కడ నహినిందా న్యాయ రూపంలో చెప్పారు వారు. స్థాణురయం భారహార కిలాభూత్ అధీత్య వేదం న విజానాతి యోర్థం యోర్థజ్ఞయిత్ సకలం భద్రమశ్నుతే నాకమేతి జ్ఞాన విధూత పాప్మా. కేవలం వేదాధ్యయనం చేసినట్లయితే కేవలం ఆ బరువుని మోసినట్లే అవుతుంది తప్ప దానివల్ల వేదాధ్యయనం చేయటం వల్ల కొంత ప్రయోజనం ఉంటుంది, సందేహం లేదు, భగవద్ అనుగ్రహం ఉంటుంది. కానీ దాని యొక్క అర్థాన్ని తెలుసుకున్నట్లయితే ఇంకా విశేష ఫలితాలు ఉంటాయి అని చెబుతూ అయం స్థాణు భారహార కిలాభూత్ వేదం అధీత్య అర్థం యో నజానాతి, వాడు కేవలం వేదాధ్యయనం చేసిన వాడు ఒక స్థాణు లాంటి వాడయ్యా. అదే యోర్థజ్ఞ సకలం భద్రమశ్నుతే, ఎవరైతే ఈ అర్ధజ్ఞానాన్ని తెలుసుకుంటారో వేదార్థాన్ని తెలుసుకుంటారో వారు సకల శుభాలని పొందుతారు. నాకమేతి స్వర్గానికి వెళ్తారు. జ్ఞాన విధూత పాప్మా, ఈ తెలుసుకున్న జ్ఞానం వల్ల పోగొట్టుకున్న పాపాలని పోగొట్టుకొని స్వర్గానికి వెళ్తారయ్యా, సకల సంపదల్ని పొందుతారు. కాబట్టి వేదాధ్యయనం చేసిన వారందరూ కూడా వేదార్థ జ్ఞానాన్ని తెలుసుకోవాలి అని వారు ఆకాంక్షించారు. ఇక్కడ కేవలం వేదాధ్యయనం చేసిన వాళ్ళని నిందించడంలో తాత్పర్యం కాదు, ఇక్కడ వేదార్థం తెలుసుకున్న వాళ్ళని గౌరవించడంలో, వాళ్ళని శ్లాఘించడంలో తాత్పర్యం తప్ప వేరే నింద ఆరోపణ మాత్రం కాదు ఇక్కడ. అది జాగ్రత్తగా తెలుసుకోవాలి.
ఇటువంటి విషయాలు అంటే ఆ మాట కూడా చెబుతూ అనగ్నావివ శుష్కైధ నతజ్వలది కరిహిచిత్, ఊరికే కట్టెలు పేర్చి అట్లా ఉంచితే అది ఎప్పటికీ మండదు. అక్కడ అగ్నిని దానికి అంటిస్తేనే అవి మండుతాయి, కానీ లేకపోతే ఎండు కట్టెలు ఎంత ఎండు కట్టెలు తెచ్చి అక్కడ పెట్టినా కూడా అవి ఎట్లా అంటుకోవో, ఈ జ్ఞానం అనేది లేకపోతే ఆ అజ్ఞానాన్ని మనం తొలగించుకోలేము అని ఈ అర్ధజ్ఞానం చాలా ఆవశ్యకము అని వారు ఎంతో గొప్పగా చెప్పారు. ఈ రోజున వేదాలకి మనం అర్థం తెలుసుకోగలుగుతున్నాము అంటే అది యాస్కాచార్యులు వారు ఎంతో కష్టపడి కృషి చేసి అనేక పదాలని ఛందోభ్య సమాహృత్య సమాహృత్య సమామ్నాతాః అని చెబుతారు. వేదాలు ఎక్కడెక్కడో ఉన్నటువంటి పదాలను జాగ్రత్తగా తీసుకొచ్చి వాటిల్ని మనకు అర్థమయ్యే విధంగా వారు వాటి అవయవార్థాలని వాటిని కూడా బోధించి ఈ వేదానికి మహోపకారం చేశారు. కాబట్టే ఇది వ్యాఖ్యారూపమైన గ్రంథమైనప్పటికీ కూడా వేదాంగంగా ప్రకాశిస్తోంది అని చెప్పడంలో ఆ యాస్క మహర్షి యొక్క గొప్పతనాన్ని మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా చాలా తక్కువే అవుతుంది. అటువంటి ఆ యాస్క మహర్షికి నమస్కారం. అలాగే మనం వేద విజ్ఞానం పై భాగంలో వేదాంగ జ్యోతిషం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.